Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పెహల్గామ్ దాడి వెనకాల ఇప్పుడు ఒక కొత్త ఎవిడెన్స్ దొరికింది. దాంట్లో చైనా భాగస్వామ్యం ఉంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు సార్. చైనా పాకిస్తాన్ చెప్పి ఈ విధంగా చేయించిందని చెప్పేసి కొత్త వర్షన్ ఒకటి బయటకు వచ్చింది. నిజంగా చైనా ఈ విధంగా చేయిస్తుందా? మరి ఇప్పుడు చైనా పట్ల భారత్ ఏ విధంగా వ్యవహరించాలి? భారత్ మరి ఏ విధంగా డిసిజన్స్ తీసుకుంటుంది సార్? దీనికి సంబంధించి ఏం జరిగింది సార్?
యా ఇప్పటి వరకు పాకిస్తాన్లో టెర్రరిస్టులని ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని పహల్గాం పంపించి పహల్గాంలో సాధారణ ప్రజల మీద, టూరిస్టుల మీద అటాక్ చేయించింది పాకిస్తానే, దీని వెనుక అసీం మునీరే ఉన్నాడు అన్న వార్త మనం ఇప్పటివరకు చూసాము. అయితే నిన్న ఒక కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. అదేంటంటే చైనానే చేయించింది అని చెప్పి ఆ వెలుగులోకి వచ్చిన విషయాన్ని ఫస్ట్ పోస్ట్ ఎడిటర్ దీని మీద చాలా డీటెయిల్గా రాశారు. ఇది చైనానే చేయించింది అని చెప్పి పాకిస్తాన్ మీద చైనా కంట్రోల్ కంప్లీట్గా ఉంది అనేది వాళ్ళు చెప్పారు. మనం కానీ అసలు పాకిస్తాన్ చై మీద చైనా పెత్తనం ఏ స్థాయిలో ఉంది, వాళ్ళ రిలేషన్స్ ఏంటి, రెండోది పాకిస్తాన్ చెప్తే అంటే చైనా చెప్తే పాకిస్తాన్ చేసే పరిస్థితి ఉందా, మూడోది అసలు చైనాకు అవసరం ఏంటి, ఇండియా మీద పాకిస్తాన్ని ప్రయోగించి ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం తీసుకురావడం వల్ల చైనాకి కలిగే లాభం ఏంటి అని ఈ మూడు విషయాల్ని ప్రధానంగా మనం చర్చిద్దాం. ఫస్ట్ విషయం ఏంటంటే చైనా చేసింది అనడానికి మన దగ్గర ఎలాంటి లాజిక్ పనిచేస్తుందంటే, ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఒక హత్య జరిగిందనుకో, ప్రధానంగా మోటివ్ అనేది ఇంపార్టెంట్. ఏ మోటివ్తో ఈ హత్య చేస్తుంటారు? ఈ మోటివ్ అంటే ప్రధానంగా ఏముంటుంది, డబ్బులు కోసం హత్యలు జరుగుతాయి, తర్వాత అమ్మాయిల విషయాల్లో హత్యలు జరుగుతాయి, తర్వాత రివెంజ్ కోసం హత్యలు జరుగుతాయి. ప్రధానంగా ఈ కారణాలు ఉంటాయి. ఈ అలాగే డబ్బు జరిగితే ఏం చేస్తాం, ట్రైల్ ఆఫ్ the money అంటారు. మనీ ఎక్కడికి ట్రావెల్ అయింది, మనీ ఎవరికి చేరుతుంది, దాన్ని బట్టి ఈ స్కామ్ వెనక ఎవరు ఉంటారనేది చెప్పచ్చు. అలాగా ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా వార్ జరిగితే ఎవరికి ఉపయోగం? పాకిస్తాన్కి ఏం ఉపయోగం లేదు. నిజానికి పాకిస్తాన్కి చాలా నష్టం. పాకిస్తాన్ ఆల్రెడీ దివాలా తీసే పరిస్థితిలో ఉంది. పాకిస్తాన్ ఇండియాతో యుద్ధం పెట్టుకుంటే ఇంకా కూడా వాళ్ళు దివాలా తీసే పరిస్థితి, వాళ్ళు ఇంకా వెనక్కి వెళ్ళిపోతారు. ఆల్రెడీ పావర్టీ అతి దారుణంగా ఉంది పాకిస్తాన్లో. వాళ్ళు ఏదో బెయిల్అవుట్ల మీద బతుకుతూ ఉన్నారు. అలాంటి బలహీనంగా ఉన్న పాకిస్తాను వాళ్ళ దగ్గరున్న ఆర్ముడ్ రిజర్వ్స్ అవన్నీ కూడా నాలుగు రోజులకి రావు అనేది లేటెస్ట్గా గణాంకాలు చెబుతున్నాయి. అలాంటి పాకిస్తాను ఇండియా లాంటి అతిపెద్ద కంట్రీ, ఎకనామిక్గా ఇండియా ఫిఫ్త్ ప్లేస్లో ఉంది, ఆర్ముడ్ డిఫెన్స్ పరంగా నాలుగో ప్లేస్లో ఉంది, రెండోది స్ట్రాటజిక్గా ఇండియా చాలా హార్మ్ చేయగలదు పాకిస్తాన్కి. ఇన్ని రకాల ఇది పెట్టుకొని ఎందుకు ఈ స్థాయిలో రెచ్చగొడుతుంది? కాశ్మీర్ అనేది వాళ్ళకి తెలుసు, ఎప్పటికీ వాళ్ళు వాళ్ళ దేశానికి రాదు కాశ్మీర్, కానీ ఎందుకు చేస్తుంది? కాబట్టి దీని వెనక చైనానే ఉంది. ఎందుకంటే ఇండియా పాకిస్తాన్ వార్ వల్ల ఇండియా చాలా దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యంగా ఎకనామిక్గా తీసుకున్నప్పుడు అనేక పెట్టుబడులు మనకి వచ్చే అవకాశం ఉంది. మన ఇప్పుడు ఎమర్జింగ్ మన గోల్ ఏంటి, థర్డ్ ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాం, థర్డ్ ప్లేస్లోకి వెళ్ళాలనేది ఇప్పుడు ఇమీడియట్గా మన గోలు. థర్డ్ ప్లేస్కి వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఈ మధ్య ట్రంప్ టారిఫ్స్ ఇవన్నీ పెట్టడం, ముఖ్యంగా చైనా మీద నూట నలభై ఐదు పర్సెంట్ టారిఫ్ విధించడం వల్ల చైనాలో పెట్టుబడులు పెట్టే అనేక కంపెనీలు ఇంక్లూడింగ్ యాపిల్ బయటకు వచ్చేసే అవకాశం ఉంది. అందులో చాలామంది ఇండియాలో పెట్టుబడులు పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇండియా ఎందుకంటే పీస్ఫుల్ కంట్రీ, బాగుంది, ఇక్కడ లేబర్ చీప్గా దొరుకుతారు, గవర్నమెంట్ బాగా కోఆపరేట్ చేస్తుంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇండియాలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. సో చైనాకి చైనా ఆల్రెడీ ఎకనామిక్ క్రైసిస్లో ఉంది. చైనాలో రియల్ ఎస్టేట్ దారుణంగా పడిపోయింది, చైనాలో యాపిల్ లాంటి సంస్థలు బయటకు వచ్చేస్తున్నాయి. సో ఒక రకంగా ఎకనామిక్ క్రైసిస్ అంచుల్లో చైనా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇండియాకి ఆల్టర్నేటివ్గా మిగతా పెట్టుబడిదారులకంతా కూడా ఇండియా కనిపిస్తుంది. సో కాబట్టి ఇండియాని అస్థిరపరిచి ఇండియా నిరంతరం వార్లో ఉంటుంది, పాకిస్తాన్తో వార్ ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలియదు, ఇండియాలో డిపెండబుల్ కాదు, ఇండియాలో పెట్టుబడులు పెట్టలేము, సేఫ్టీ ఉండే అవకాశం లేదు అని నాకు వాతావరణం క్రియేట్ చేయడం ద్వారా చైనా తనను తాను కాపాడుకోవడానికి ట్రై చేస్తుంది అనేది ఈ వాదనలో బలమైంది. రెండవది, ఇప్పుడు చైనా చెప్తే పాకిస్తాన్ ఎందుకు వింటది అనుకున్నప్పుడు చైనాకి పాకిస్తాన్కు ఉన్న రిలేషన్షిప్స్ చూస్తే మొదటగా మనం డిఫెన్స్ చూస్తే చైనా పాకిస్తాన్ దగ్గర ఉన్న మొత్తం ఆర్మ్డ్ ఫోర్సెస్ అంటే ఆర్మ్డ్ ఎక్విప్మెంట్ కానీ అన్నీ కానీ ఎయిటీ పర్సెంట్ చైనా నుంచి తెచ్చుకుంటుంది. ఆర్మ్డ్ ఎక్విప్మెంట్ దగ్గర నుంచి, సబ్మెరైన్స్ దగ్గర నుంచి, ఎయిర్ ఫోర్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చైనా నుంచే పాకిస్తాన్కి ప్రధానంగా వస్తున్నాయి. అంతకుముందు ఉక్రెయిన్ ఇలాంటి దేశాల నుంచి కూడా వచ్చేది. అయితే ఇప్పుడు వాళ్ళ అక్కడ యుద్ధంలో ఉండిపోవడం వల్ల అది ఆగిపోయింది, చైనా నుంచే వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా పహల్గామ్లో వాడిన ఎం ఫోర్ గన్స్ కూడా చైనా నుంచి వచ్చాయని, అట్లాగే వాళ్ళు వాడిన శాటిలైట్ కమ్యూనికేషన్ ఫోన్ సిస్టమ్స్ కూడా చైనా నుంచి వచ్చాయని చెప్తున్నారు. సో అందువల్ల చైనాకి పాకిస్తాన్కి డిఫెన్స్ అనేది బలంగా ఉంది. ముఖ్యంగా fighter jets F seventeen Thunder కానీ, జే టెన్ సి కానీ, అట్లాగే యువాన్ సబ్మెరైన్స్ కానీ, ఫ్రిజెట్స్ అంటారు. ఫ్రిజెట్స్ అంటే ఒక షిప్ వెళ్తుంటే దాని పక్కన ఒక వార్ షిప్ వెళ్తుంది చిన్నది, దాన్ని కాపాడడానికి ఇది బాడీ గార్డ్ లాగా పనిచేస్తుంది. దాన్ని ప్రిజెట్స్ అంటారు. ఈ ప్రిజెట్స్ కానీ మిసైల్స్ సిస్టమ్స్ కానీ, తర్వాత షహీన్ ఎయిర్ బేస్డ్ డ్రిల్స్ జరిగాయి ఈ మధ్య, వారియర్ గ్రౌండ్ బేస్డ్ డ్రిల్స్ జరిగాయి. తర్వాత న్యూక్లియర్ ప్రోగ్రామ్స్ కూడా మెటీరియల్ ఇవ్వడం కానీ టెక్నాలజీ అందించడం కానీ చైనా చేసింది. ముఖ్యంగా షహీన్ అన్ని డిఫెన్సివ్ వార్పు అంటే మనం అటాక్ చేస్తే డిఫెండ్ చేసుకునే సిస్టమ్స్ను కూడా చైనానే వాళ్ళకి ఇచ్చింది. అలాగా చైనా మీద కంప్లీట్గా డిఫెన్స్ మెకానిజం ఆధారపడింది. రెండవది ఎకనామిక్ పరంగా ఎకనామిక్ పరంగా తీసుకున్నప్పుడు China Belt and Road Initiative B R I అంటారు. ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అనేది చైనా దాదాపు నూట యాభై దేశాల్లో చేస్తుంది. పాకిస్తాన్లో కూడా అరవై రెండు బిలియన్ల పెట్టుబడి పెట్టింది. పాకిస్తాన్లో ఏ దేశం కూడా పెట్టలేదు, అంత పెట్టింది. ఎక్కడెక్కడ చేస్తుంది ఇది? ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎనర్జీ, ఇండస్ట్రీ ఈ మూడు సెక్టర్లో బలంగా పెడుతుంది. వాళ్ళు సిపెక్ అంటారు. సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ నిర్మిస్తుంది. అట్లాగే అనేక ఎస్ఈజెడ్లు, స్పెషల్ ఎకనామిక్ జోన్లను నిర్మిస్తుంది. ముఖ్యంగా అరేబియా సీ ద్వారా ఓపెన్ చేసి చైనాకి పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది. అక్కడ గోదార్ పోర్ట్ అంటారు. ఆ గోదార్ పోర్టుని, సీ పోర్టుని నిర్మించేది ఇప్పుడు చైనానే నిర్మిస్తుంది. దాని ద్వారా చైనా ఇండియన్ ఓషన్లో తన షిప్పుల్ని నిల్వ ఉంచగలుగుతుంది. సో అట్లాగే కరాకోరం హైవేస్, కరాకోరం హైవేస్ని కూడా చైనా నిర్మిస్తుంది. సో హైవేస్, షిప్పు ఇవన్నీ కూడా చైనా బిజినెస్లో భాగంగా చూస్తుంది. అట్లాగే పవర్ సెక్టర్లో కోలు, హైడ్రా, తర్వాత సోలార్ ఈ మూడు సెక్టర్లో దాదాపు ఏడు కిలో వాట్ల పవర్ని ఇది నిర్మిస్తుంది అన్నమాట. ఇది ఎకనామిక్గా చైనాకి దానికి ఉన్న అరవై రెండు బిలియన్ డాలర్స్ వ్యాపారం జరుగుతుంది. ఇక ట్రేడింగ్, ట్రేడింగ్లో బైలేటరల్ ట్రేడింగు అంటే ఇచ్చిపుచ్చుకునే ట్రేడింగు ఇరవై బిలియన్ల డాలర్లు యాన్యువల్గా ఉందన్నమాట. పాకిస్తాన్ చైనాకు టెక్స్టైల్స్, రైస్, మినరల్స్ ఇలాంటివి ఎక్స్పోర్ట్ చేస్తుంది. చైనా నుంచి machinery, electricals, chemical chemical products వీటిని ఇంపోర్ట్ చేసుకుంటుంది. సో వాళ్ళిద్దరి మధ్య దాదాపు ఇరవై బిలియన్ల ట్రేడ్ ఉంది. మూడవది ఫైనాన్షియల్ హెల్ప్. చైనా పాకిస్తాన్కు ముప్పై బిలియన్ డాలర్ల అప్పు ఇచ్చింది. ఈ మధ్యనే ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లని రోల్ ఓవర్ అంటారు. రోల్ ఓవర్ అంటే ఇచ్చే టైంకి ఇవ్వలేకపోయింది కాబట్టి దాన్ని ఎక్స్టెండ్ చేయడం, పీరియడ్ని ఎక్స్టెండ్ చేయడం అనేది చేసింది. మొత్తం ఈ అప్పు పాకిస్తాన్ జీడిపిలో టెన్ పర్సెంట్ వరకు చైనానే అప్పిచ్చింది. సో ఇలాగా చైనా డిఫెన్స్ రంగంలో, తర్వాత ఎకనామిక్ రంగంలో, ఫైనాన్స్ రంగంలో, ట్రేడింగ్లో అన్ని వైపులా చైనా మీద డిపెండ్ అయిపోయింది పాకిస్తాన్ ఎకనామీ అనేది. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ చైనా మాట వినాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. రెండోది, రేపు యుద్ధం వచ్చినా కూడా చైనానే వెనక నిలబడి ఉంటుంది పాకిస్తాన్కి. అందువల్లనే పాకిస్తాన్ ఎప్పుడూ లేనంతగా విర్రవీగుతూ మాట్లాడుతున్నాడు. దానికి కారణం కూడా చైనా బలమే. ఎందుకంటే లేకపోతే పాకిస్తాన్ ఇంత బెదిరించదు, మేము బాంబులు వేస్తామని ప్రతిసారి అంటూనే ఉన్నారు. రీసెంట్గా రష్యాలో ఉండే పాకిస్తాన్ రాయబారి కూడా మేము ఈ న్యూక్లియర్ వెపన్ ఉపయోగిస్తాము ఇండియా మీద అని మాట్లాడుతున్నారంటే ఇంత రెచ్చిపోయి మాట్లాడే పరిస్థితి చైనా అండ లేకుండా పాకిస్తాన్కి లేదు. అసలు చైనానే చేయించింది ఈ పహల్గామ్ అటాక్ అనేది ఇప్పుడు చెప్తున్నమాట. దీన్ని ఇండియా ఎదుర్కోవడానికి ఇండియా, ఎందుకంటే చైనా డైరెక్ట్గా అయితే రంగంలోకి రాదు కాబట్టి ఇండియా, రష్యా, తర్వాత ఇజ్రాయెల్, ఫ్రాన్సు, అమెరికా ఇలాంటి దేశాల సహాయం తీసుకునే అవసరం ఉంది. చైనా కానీ రంగంలో దిగితే మనకి అమెరికా కూడా మన వైపు వస్తుంది. ఆల్రెడీ రష్యా ప్రెసిడెంటు మేమున్నాం మీకని మన మోడీకి ఫోన్ చేశాడు. కాబట్టి చైనా కానీ దిగితే ఖచ్చితంగా ఇండియా కూడా ధీటుగా ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఎందుకంటే చైనా డైరెక్ట్గా వారు చేసి ఎంతసేపు పాకిస్తాన్ ద్వారానే చేయాలి. పాకిస్తాన్ ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు ఇండియాకు ఉన్నాయి. ఇండియాకి సపోర్ట్ సిస్టమ్ కూడా వరల్డ్ వైడ్గా బలంగానే ఉంది.
Okay sir, thank you so much.